ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సులుపేమున్నది.
ఓ సేటు, బాగానే పని చేస్తున్నావుగా, మా హోటల్ ముఖాన్ని అత్తలేవుగా.
కష్టం చేస్తేనే పైసలు వస్తాయి. ఏమైంది ఇలా హోటల్ తీయలేదా? ఎలా పొద్దుగాల వచ్చినావు? అంత పది కాలేదు, బంద్ చేసినావా?
నేను బంద్ చేస్తే ఏంది, బంద్ చేయకుంటే ఏంది? నా హోటల్ ముఖాన నువ్వు అత్తనే లేవా? అయితేనా కానీ నాకు 2 చెట్లు కావాలి స్పెషల్, ఇస్తావా? ఉన్నాయా?
ఇక్కడ ఉన్నదే అమ్మేటందుకే హోటల్ బందే పెట్టినావు అన్నట్టు.
బంద్ పెట్టినా నాకు చెట్లు కావాలి.
ఏం చెట్లు కావాలి? ఆమె గట్లా వచ్చినావు, సపరేట్గా పోయినావు తొవ్వనుకోని.
అప్పాలు కాసే చెట్టు కావాలి.
ఏంది?
అప్పాలు కాసే చెట్టు,
ఇంకా
పైసలు కాసే చెట్టు కావాలి.
డబ్బులు కాసేది.
ఉన్నాయా?
వారి నాయన నీతో ఉన్నది కదా గండం. అరే ఎక్కడి నుంచి తెత్తురా నాయన? ఇదివరలో కూడా ఇట్లే వచ్చినావు, మొక్కలు తీసుకుని లేదు వెళ్ళిపోడు. ఎట్టి పరిస్థితులలో వీనితో ఇవాళ ఒకటో రెండో చెట్లు కొనియాలి, ఎందుకంటే ఇవాళ బోనిగాలే. చెప్పు.
నాకు అప్పాలు కాసే చెట్లు కావాలి, పైసలు కాసే చెట్లు కావాలి. ఉన్నాయా లేవా?
అప్పాలు కాసే చెట్టు ఏ నుంచి పట్టుకద్దురా? డబ్బులు కాసే చెట్టు అంటే మనీ ప్లాంట్ చూపెడతా.
అవే కావాలి, పైసలు కాసేటి, అప్పాలు కాసేటి.
ఇగో నీకు డబ్బులు కాసే చెట్టు అంటే నేను ఎట్లా అరేంజ్ చేస్తా గానీ ఈ అప్పాల చెట్టు అంటే నాతో కాదురా భయ్, సతాయించకు నువ్వు నన్ను.
అప్పాల చెట్టు కావాలి.
అప్పాల చెట్టు ఎక్కడ తీసుకురావాలరా?
అప్పు ఆలు, అప్పాలు పైసల చెట్టు, అప్పాల చెట్టు కావాలి. అప్పులు బాగా అయినాయి నాకు.
అప్పులు కాకపోతే ఏమైతాయి? వీడు ఎప్పటికీ హోటల్ బంద్ చేసి తిరుగుడేనా? ఏమన్నా కష్టం చేసిండా వీడు? వీనికి అప్పులు కాకపోతే ఏమైతాయి? అప్పు ఆలు అప్పాలు. చెప్పు నీ బాధ ఏంది?
అప్పాల చెట్టు.
అరే నీకు అప్పాల చెట్టు ఎందుకు కావాలరా భయ్?
అప్పాల చెట్టు అయితేనే అది కాస్తే నా అప్పులన్నీ తీరుతాయి. నేను చేసిన ఎవరు కొంటలేరు.
అప్పాల చెట్టు ఎక్కడ దొరుకుతారా భయ్? ఏడదేవాలరా భయ్ నేను?
మరి పామాయిల్ చెట్టు నుంచి వెళ్ళి పామాయిల్ వచ్చినప్పుడు మరి అప్పాల చెట్లు ఎందుకు దొరికాయి? మరి అప్పాలు కూడా కావాలి కదా.
ఏంద్రా ఇదే?
ఈ తిరకాసు మాటలేందిరా భయ్, సంపుతాను నన్ను.
అరే మరి పామాయిల్ నుంచి వెళ్ళి పామాయిల్ వచ్చినప్పుడు అప్పాల చెట్ల నుంచి వెళ్ళి అప్పాలు వస్తాయని నా నమ్మకం.
పామాయిల చెట్టు కావాలంటే ఇస్తా నీకు, అప్పాలైతే నాతోని కాదు. నువ్వు రోజు హోటల్ పని చేసుకుని ఈ తిప్పలు పడితే నీకు ఈ అప్పులు ఎందుకు పెరుగుతారా భయ్?
అబ్బా మీరు ఏమనుకుర్రు, అప్పాల చెట్టు నాకు కావాలి కంపల్సరీ.
ఒక పని చేయి, మంచి స్పెషల్ చెట్లు ఇస్తా నీకు. రెండు కావాలి కదా,
అప్పాల చెట్టు, పైసల చెట్టు
ఆ రెండు మొక్కలు నాటు, ఓకేనా?
నాటుతా, నాటుతా, చేస్తా చేస్తా.
నేను చెప్పినట్టు చెయ్యి.
అప్పాలు కాస్తాయా?
నేను చెప్పినట్టు చెయ్యి, నీ అప్పులు తీరుతాయి, డబ్బులు వస్తాయి, ఓకేనా?
ఓకే ఓకే.
పైసలు ఇస్తావా అరబై మరి?
అరే నేను ఎటు పోతానా? రోజు నా హోటల్ కాడికి రానే పడితివి.
నువ్వు తీస్తలేవైతే హోటలు.
నేను ఎటు పోతానా? నువ్వు రోజు నా హోటల్ కాడికి రానే పడితివి. అయ్యే కాచి పూసినాక నీకు పైసలు ఇయ్యనా?
అరే పక్క ఇస్తావారా పైసలు మరి?
అరే ఇస్తా, అవి కాసినాక పూసినాక ఇస్తా, చేస్తా.
నేను చెప్పినట్టు చేయాలి మరి.
ఇగోరా రెండు స్పెషల్ చెట్లు కావాలన్నా కదా.
అగో ఇవేం స్పెషల్ చెట్లు, ఇవి ఎండిపోయినాయిగా.
అరే ఇవి స్పెషల్ చెట్లురా చూడు.
ఇవేమో చెట్లుండే, ఏం చెట్లు యాది కత్తలేవుగా.
అరే తల తిక్కలుడా, అరే నేను చెప్పిన మాట వినరా, నీకు అప్పులు ఉన్నాయి కదా, అప్పాల చెట్టు కావాలి కదా. ఇది అదే, ఇది కొంచెం సన్నగా ఉన్నది చూడు. ఇదేమో డబ్బులు ఇచ్చే చెట్టు. పొద్దుగాల నువ్వు ఎన్ని గంటలు ఎత్తావు అప్పాలు చేస్తావు? పొద్దుగాల 4 గంటలు ఎత్తావా?
లేస్తా.
ఈ మధ్యలో ఎత్తలేవు నువ్వు.
ఏ లేస్తా.
ఈ కంచెలు ఏం చేయి, 4 గంటలకు పని మొదలు పెట్టుకో. అప్పుడు దీన్ని మెల్లగా ఎవ్వరు చూడనప్పుడు నాటు. అప్పుడు దీన్ని మెల్లగా ఎవ్వరు చూడనప్పుడు నాటు. నాటే ముందు కొబ్బరికాయ కొట్టు, ముట్టకు. ఇప్పుడే వెళ్తుంది మొగ్గ, ఇప్పుడే వెళ్తుంది మొగ్గ. అంటే పామాయిల్ రకమే కానీ ఇలా అప్పాలు వెళ్తాయి. అంటే పామాయిల్ రకమే కానీ ఇలా అప్పాలు వెళ్తాయి. ఇది కూడా ఓ పక్కకు పెట్టు, దీనికో కొబ్బరికాయ కొట్టు, మంచిగా వాతు పాతి దీని చుట్టూ ఫెన్సింగ్ కట్టు చిన్నగా, ఎవరు చూడద్దు.
పక్కా అత్తయ్య అంటావా?
ఏంటి
అప్పాలు అత్తయ్య అంటావా? అప్పాలు అత్తయ్య అంటావా?
వస్తాయి,
అప్పులు తీరుతాయి అంటావా?
తీరుతాయి,
పైసలు అత్తయ్య అంటావా?
డబ్బులు వస్తాయిరా.
అత్తయ్యా?
మొత్తం నీ రూపురేఖలే మారుతాయి, పుష్కలంగా డబ్బులు వస్తాయి, అప్పులు తీరుతాయి. ఏదైనా అనుకున్న వెంటనే పని కాదు.
పొద్దుగాల లత కొబ్బరికాయ కొట్టి, పొద్దుగాల లత కొబ్బరికాయ కొట్టి.
నువ్వు రోజు చేయాల్సిన పని కరెక్ట్ పాటిస్తే వస్తుంది.
చెప్పు ఎట్లా చేయాలి?
పొద్దుగాల నువ్వు 4 గంటలు లేస్తావు కదా,
లేస్తా.
ఈ మొక్కలు పెట్టు, నేను చెప్పినట్టు కొబ్బరికాయలు కొట్టు, చుట్టూ ఫెన్సింగ్ అయ్యి గంట సేపటికి ఒక్కసారి నీళ్ళు పోయాలి.
నా పెడు.
ఇటుకి బొల్ల బొల్ల పోయకు, కొట్టుకపోతుంది.
పోతా. ఏ మెల్లనే పోతా.
కొన్ని కొన్ని నీళ్లు పోయి దండం పెట్టి ఎవరు లేనప్పుడు, కస్టమర్లు వచ్చినప్పుడు హోటల్కి వచ్చిన వాళ్ళ ముంగట పెట్టకు, వాళ్ళు ఎవరు లేనిది చూసి ఇట్లా సాటుకు వచ్చి ఇట్లా దండ, ఇట్లా సాటుకు వచ్చి ఇట్లా దండ, దీనికో చెంబడి దీనికో చెంబడి పోసి మంచిగా దండం పెట్టు, కోరుకో.
ఎవరు లేనప్పుడే దండం పెడతా. ఏ పెట్ట పెట్ట. దండం పెడతా. దండం పెడతా. దండం పెడతా. పెడతా.
ఒక్కటేసారి అయితే కాదు పని, నేను ముందే చెప్తాను.
ఏ ఓకే, రోజు దండం పెడతా.
రోజు దండం పెట్టు. దండం పెట్టి నువ్వు ఒక 6 నెలలు ఇట్లా నువ్వు కంటిన్యూ, నువ్వు పొద్దుగాల హోటల్ 4 తూర్పు దిక్కు తిరుగు.
ఎటు దిక్కి మొక్క, ఎటు తిరిగి మొక్కాల నేను?
నువ్వు అట్లా రోజు పొద్దుగాల 4 గంటలకు లేచి హోటల్ ఓపెన్ చేసినప్పుడు నీళ్ళు చెంబడి నీళ్ళు పోయి, చెంబడి నీళ్ళు వేసి తూర్పు దిక్కు, తూర్పు దిక్కు సూర్యుడు ఉన్న దిక్కు చెట్టుకు నీళ్ళు పోయి ఇట్లా దండం పెట్టు.
నీళ్ళు పోసి
అప్పాల చెట్టును దేవుడా ఈ చెట్టుతో నాకు అప్పాలు ఇప్పి అని అన్నాను అను ఒకసారి ఏమంటావు?
దేవుడా, ఈ చెట్టుతోని నాకు అప్పాలు ఇప్పి బాగా కావాలి.
బాగా కావాలను.
ఈ చెట్టుతోని నా అప్పాలు అమ్ముడు పోవాలి, అప్పులన్నీ తీరాలి. ఈ చెట్టుతోని నా అప్పాలు అమ్ముడు పోవాలి, అప్పులన్నీ తీరాలి.
దేవుడా నేను మస్తు కష్టం చేస్తానా, నాకు రోజు పైసలు రావాలి, ఎట్టి పరిస్థితుల్లో నా మొక్కు నెరవేరాలను.
దేవుడా, నేను మస్తు కష్టం చేస్తానా, నాకు బొచ్చడు పైసలు దొరకాలి, నా అప్పుల బాధలు అన్నీ పోవాలి.
గంటకోసారి నీళ్లు పోస్తా, రోజొక్క కొబ్బరికాయ కొడతా, మరి అప్పాలు కాస్తాయంటవా?
నువ్వు పైసలు ఇవ్వకుండా నీకు చెట్లు ఇస్తానా? నమ్మకం పెట్టుకోవాలి, నీ మీద నమ్మకం పెట్టుకొని నేను ఇస్తానా. నువ్వు రోజు నేను చెప్పిన పని చెయ్యి.
చేస్తా.
నువ్వు పొద్దుగాల 4 గంటలకు హోటల్ తీస్తావా?
తీస్తా.
రాత్రి 10 గంటలకు బంద్ చేస్తావా? రోజు నువ్వు నేను చెప్పిన పని చెయ్యి.
చేస్తా.
ఒక 6 నెలలు ఓపిక పట్టాలి.
అబ్బా, 6 నెలలా?
మరి ఉట్టిగానే వస్తాయా? కష్టం చేయండి ఎట్లా వస్తుంది?
6 నెలలు కష్టం చేయాలి
నువ్వు అట్లా చేస్తేనే నీకు 6 నెలల్లో నీకు ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తే ముందే రావచ్చు, చెప్పలేము. ఖచ్చితంగా అప్పాల చెట్టు అప్పాలు కాస్తుంది, డబ్బుల చెట్టు 500 నోట్లు కాస్తుంది. నువ్వు ఇది పచ్చబడుతుంది పచ్చబడతలేదు, కాస్తుంది కాస్తలేదు అని చూడొద్దు. నువ్వు 6 నెలలు ఓపిక పట్టుకోవాలి నువ్వు. ఇది అట్లాంటి స్పెషల్ చెట్లు తెప్పించిర్రా నేను. గంటకోసారి నీళ్ళు పోయాలి, ఇవాళ చూడనప్పుడు తూర్పు తిరిగి దండం పెట్టాలి. ఖచ్చితంగా పైసలు అయితే నువ్వు మస్తు డెవలప్ అవుతావురా.
సేటు, ఇవి కరెక్ట్ పని చేస్తే మా తమ్ముని పరిస్థితి కూడా గిట్లనే ఉన్నది. అప్పులు వానికి కూడా 2 చెట్లు పట్టుకపోతా.
ఫస్ట్ నీది కాదేరా, నీది అయినాక ఓకే.
సరే.
మరి రోజు టిఫిన్ పెడతావారా నాకు?
పెడతా.
పైసలు ఎప్పుడు ఇస్తావు చెట్లు?
ఇక నువ్వు రోజు రానే వాడిది.
అలా తెరుపుకుందామా?
తెరుపుకుందాం.
సరే మరి పట్టుకపోరా.
పట్టుకపోతా.
నీకంటే ఎవరు ఎక్కువరా?
నీ మీద నమ్మకంతో పట్టుకపోతానా? పైసలు వస్తాయంటావా? అప్పాలు వస్తాయంటావా?
వీడట పైసలు ఇచ్చి బాగా పొడుగు చేస్తాడట. ఏమనుకో హోటలే చక్కగా తీయడా వీడు. రోజు గంటకోసారి వాడు మొక్కి హోటల్ పట్టుకొని ఉన్నాక గిరాకీ రాదా? అపనమ్మకుడు. కష్టించి పని చేస్తే ఎట్లయినా డబ్బులు వస్తాయి.
అంతేగా.
వచ్చిన కస్టమర్లకు నమస్తే పెట్టాలని నవ్వుకుంటా మాట్లాడితే బొచ్చడు గిరాకీ అవుతాయి, కావాల్సిన పైసలు వస్తాయి.